హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ బ్రేక్ఫాస్ట్. చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకు దోశ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మనం ఈ పిండిని ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మనం రకరకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పొంగనాలు చాలా బాగుంటాయండి. మనం ఈ పిండితోటి ఇన్ని రకాలు చేసుకోవచ్చు. ఎలా చేసిందన్నది వీడియోని అయితే కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చూడండి, మనకు దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేను ఈ దోశలలోనే మూడు రకాల దోశలు చేసి చూపిస్తున్నా, తప్పక మీరు కిట్ చేయకుండా చూడండి. మనకు ఆనియన్స్ తోటి ఒకటి సాదది, ఇంకొకటి సీక్రెట్ చెప్తా నేను పోను పోను ఎలా చేసిందన్నది. వీడియోనైతే కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు, అంత బాగుంటాయండి. తప్పక ఒకసారి మీరు వీడియోని కిట్ చేయకుండా చూడండి. హెల్దీది కాబట్టి కంపల్సరీ చూసి చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళకు, పిల్లలకు పెట్టండి. ఇటువంటి అప్పుడప్పుడు మనం తింటే చాలా మంచి ఆరోగ్యానికి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం మీ దగ్గర ఏమేమి మిల్లెట్స్ ఉన్నాయో అన్నీ తీసుకోండి, లేకపోతే చేపల నుంచి అయినా తెచ్చుకోవచ్చు. సజ్జలు నేను ఒక హాఫ్ హాఫ్ కప్పు చొప్పున తీసుకుంటున్నా. రాగులు ఇవి సుతం హాఫ్ కప్పు, సజ్జలు హాఫ్ కప్పు, రాగులు హాఫ్ కప్పు, అట్లనే జొన్నలు సుతం హాఫ్ కప్పు, అట్లనే ఇవి అరికెలండి, ఇవి సుతం హాఫ్ కప్పు తీసుకుంటున్నా. అట్లనే మినప్పప్పు సుతం హాఫ్ కప్పు తీసుకోండి. ఇప్పుడు ఇవి ఉలువలు పావు కప్పు తీసుకుంటున్నా. అట్లనే శనగపప్పు పావు కప్పు, ఒక అర స్పూను మెంతులు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు వీటిని అన్నీ కలుపుకోండి. అన్నీ శుభ్రం చేసుకున్నాకనే తీసుకోండి. అట్లా కలుపుకున్నాక మనం అవన్నీ ఒక గిన్నెలోకి వేసుకుందాము. గిన్నెలోకి తీసుకున్నాక వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. చూడండి, శుభ్రంగా కడిగినాక ఇప్పుడు మళ్ళీ తిరిగి అవి మునగా వాటర్ వేయండి.
వేసి దానికి మనం మూత పెట్టేసి ఎనిమిది గంటలు మనం వీటిని నాననివ్వాలి. అప్పుడే మనకు మంచిగా మెదుగుతాయి. చూడండి, నేనైతే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు పెట్టిన. ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకసారి అట్లా కడుక్కొని వాటర్ అంపేసి మనం వీటిని కొన్ని కొన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. లేకపోతే గ్రైండర్లో వేసుకున్నా పర్లేదు. గ్రైండర్లో అయితేనే మంచిగా మెదుగుతుందండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో వేసుకున్నాక కొన్ని కొన్ని వాటర్ ఎక్కువ వేయకుండా దాన్ని మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు దాన్ని అంతా ఒక గిన్నెలకు తీసుకోవాలి. పిండిని కొంచెం టైట్గానే ఉంచుకోండి, చిక్కగానే. ఇప్పుడు మిగతా ఇస్తాం మనం. మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని అవన్నీ మెత్తగా బట్టి తీసుకోవాలి. నేను కొంచెం టైట్గా ఎందుకు ఉంచమంటానంటే మనం దీంట్లో నుంచే ఇడ్లీలో వస్తూ ఉంచుకోవచ్చు. చూడండి, అంత ఒక్కసారి కలుపుకోవాలి. అట్లా పిండి బాగా కలుపుకుంటే మనకు చక్కగా పర్మెంటేషన్ అవుతుంది. ఒక నిమిషం పాటు అట్లా మనం పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దానికి మనం మూత పెట్టేసి దాన్ని నైట్ అంతా ఉంచుకోవాలి. మనకు ఉదయానికి చక్కగా పులిసి ఉంటుంది. చూడండి, ఇప్పుడు గంటతోటి మెల్లగా కలుపుకోండి. చూడండి, మంచిగా పర్మెంటేషన్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలకు సరిపోను తీసుకోండి. మీరు ఎంత చేయగలుగుతారో అంత మనం తీసుకోవాలి. తీసుకున్నాక మిగతా దానికి ఇస్తాం. మళ్ళీ మూత పెట్టేసి పక్కకు పెట్టుకోండి. వీటిని మళ్ళీ నెక్స్ట్ డే మీరు దోశ కానీ ఇడ్లీలే కానీ పొంగనాలే కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం సరిపోను సాల్ట్ వేసుకోవాలి. అట్లనే కొన్ని వాటర్ వేసుకోండి. ఇడ్లీలకు అయిందంటే వాటర్ వేసుకోకండి, అట్లనే కలిపి పెట్టుకుంటే సాల్ట్ వేసి అయిపోద్ది. ఇప్పుడు మనం దోశ బ్యాటరీ లాగా చేసుకోవాలి కొంచెం. చూడండి, కొన్ని వాటర్ వేసినాక దాన్ని బాగా కలుపుకోండి.
ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం దాంట్లోకి మంచి కమ్మనైన చట్నీ చూపించదండి. కొన్ని పల్లీలు వేంపుకొని పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అట్లనే ఒకటి లాత కొబ్బరి ముక్క వేసుకోండి, చిన్న కడి చేసుకొని. అట్లనే ఒక పదిగల పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అట్లనే కొన్ని ఎల్లిపాయలు జీలకర్ర వేసుకోవాలి. అట్లనే కొంచెం చింతపండు వేసుకోండి. తగినంత సాల్ట్ వేయండి. దాన్ని మెత్తగా పట్టుకోండి. మనకు చట్నీ రెడీ. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చట్నీ అంతా మనం దాంట్లోకి వేసుకున్నాక దాన్ని అవసరమైతే పోపు చేసుకోవచ్చు, లేకపోతే అట్లా తిన్నా కమ్మగా ఉంటుందండి. కొబ్బరి వేసినాం కాబట్టి కొన్ని వాటర్ వేసి చిక్కగానే ఉంచుకోండి. అంత ఒకసారి అట్లా కలుపుకొని చూడండి, చట్నీ రెడీ. దాంట్లో కొంచెం పోపు చేసుకుందాము. చూడండి, పోపు అంతా వేసుకొని ఇప్పుడు ఒకసారి దాన్ని అంతా కలుపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. మనకు దోశలకు చట్నీ రెడీ. దాన్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ అంటు పెట్టి మనం దోశ ప్యాన్ పెట్టి కొన్ని వాటర్ చల్లేసి క్లాత్ తోటి కానీ టిష్యూ పట్టి కానీ దాన్ని అంతా శుభ్రం చేసుకొని మనం ఒక గంట నుంచి గంటన్నర దాకా వేసుకోండి. వేసుకున్నాక దాన్ని కొంచెం నిదానంగా మొత్తం పెట్ చేయండి. దోశ అన్నది మంచి సూపర్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు దోశ అంతా వేసుకున్నాక పైనుంచి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి వేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దాన్ని మనం ప్లేట్లోకి తీసుకుందాము. ఇది సాదా దోశ, ఈజీగా మనం ఎప్పుడు వేసుకునే దోశ. ఇప్పుడు మళ్ళీ పెనం మీద మళ్ళీ నీళ్ళు చల్లాలి, ఎందుకంటే ఎక్కువ హీట్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం చల్లగా అయ్యటానికి వాటర్ చల్లేసి దాని తుడిచేసి మళ్ళీ మనం దోశ పిండి వేసుకొని దోశ అన్నది అట్లా పెట్ చేసుకోవాలి. దోశని నిదానంగా ప్రెస్ చేసుకుంటే ఈవెన్గా మంచిగా రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలలో నేను కొంచెం ఉప్పు, కారము, మసాలా వేసి కొంచెం నెయ్యి వేసి కలిపిన. ఇప్పుడు దోశ మీద సుతం ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. వేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా, కారం అన్నీ వేసుకున్నాం కదా, వీటిని ఉల్లిపాయలని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ మనం దోశ మీద అట్లా వేసుకోవాలి. లేకపోతే మీరు ఉల్లిపాయ కారం సుధా చేసి ఉల్లిపాయ కారాన్ని ఇస్తాం మనం దోశ మీద పెట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు.
ఇట్లా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది దోశ. ఇప్పుడు ఒకవైపు కాలినాక మనం రెండో వైపు కాల్చుకోకుండా ఎర్రగా మనం దోశని కాల్చి తీసుకుంటే సరిపోయిద్ది. మనకి ఇంకో దోశ వచ్చేసి ఇది చిన్న పిల్లల కోసం అండి. చిన్నపిల్లలు ఏం మనం ఐదు సంవత్సరాల పిల్లల దాకా అసలు చట్నీ పెట్టద్దు, అలసర తయారవుతుంది పిల్లలకు. చిన్నపిల్లలకు మనం ఇట్లా దోశ వేసినప్పుడు నెయ్యి వేసి కాల్చి కొంచెం చక్కెర, అట్టి తినరు కాబట్టి కొంచెం చక్కెర పైన చల్లి ఇవ్వండి, హ్యాపీగా తింటారండి. అంత బాగుంటుంది దోశ. ఒక్కసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు కంపల్సరీ ఇది ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలకు చట్నీ పెట్టద్దు. మనం చట్నీ దోశ కానీ ఇడ్లీ కానీ పెట్టింది ఉంటే వాళ్ళు చట్నీ లాగించుతారు. మనం ఇడ్లీ పెట్టిన చెకి దోశ పెట్టిన ఆడనే ఉంచుతారు. గింతంత ముక్క ఉంచుకుంటారు, చట్నీలో ముంచుతారు, చట్నీ నాకుతారు. ఆ దోశ కానీ ఇడ్లీ కానీ ఆడనే ఉంచుతారు. అందు గురించి పిల్లలకు అప్పుడే మనం చట్నీ పెట్టద్దు. ఇట్లా చక్కెర వేసి పెట్టండి. చక్కెర వస్తే మంచిది కాదంటారు కదా, నెయ్యి వేసుకోండి, అది మనం తేనె వేసి పెట్టండి, చాలా మంచిది. దోశలు మూడింటికి మూడు సూపర్ వచ్చినాయండి. దోశలు అయితే టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. నాకైతే అన్నిటికంటే చక్కెర దోశ సూపర్ నచ్చింది. కరకరలాడుతూ చాలా బాగున్నది. అట్టిదే తినేసిన నేనైతే, అంత సూపర్ ఉన్నది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ దోశలు. మీరు చేసుకొని ఎలా కుదిరిందన్నది కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి క్రిస్పీగా చాలా బాగున్నాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకొంతమందికి చేరుతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మూడింటికి మూడు సూపర్ ఉంటాయండి. మిల్లెట్ తోటి కాబట్టి మనకు ఆరోగ్యానికి ఇస్తాం, చాలా మంచిది. ఆరోగ్యానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇస్తాం కాబట్టి ఇట్లాంటివి అప్పుడప్పుడు చేసి పిల్లలకు పెట్టింది ఉంటే చాలా మంచిది. చూడండి మనకు ఏ దోశకు ఆ దోశ క్రిస్పీగా చాలా బాగున్నది. ఉల్లిపాయ దోశ సూపర్ ఉన్నదండి టేస్ట్ అయితే. చక్కెర దోశ సూపర్ ఉన్నది. తప్ప.